తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. మద్యం స్కామ్లో జగనే దోషి. ఈ సంచలనమైన వ్యాఖ్య చేసింది ఎవరో కాదు. సాధారణంగా ఏంటి అంటే ఎవరైనా సరే వీళ్ళు దోషి అని చెప్పేసి చెప్పాలి అంటే సాక్ష్యాధారాలు ఉంటే కానీ తేల్చి చెప్పేది న్యాయస్థానాలు. కానీ ఈ వ్యాఖ్య చేసింది ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి YS Sharmila గారు. ఆవిడ ఎవరో స్వయాన తోబుట్టువే కదా Jagan Mohan Reddy గారికి. ఏదైతే నిన్న Jagan Mohan Reddy గారు ప్రెస్ మీట్ పెట్టారో ఆ ప్రెస్ మీట్ తదనంతరం Sharmila గారు ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్ వేశారు. ఇంతసేపు అంత ప్రసంగం చేశారు కదా Jagan Mohan Reddy గారు ఈ మద్యం స్కామ్ పైన, మరి ఆ స్కామ్ పైన ఎంక్వైరీ వేయండి అని చెప్పేసి ఎందుకు అడగలేదు? ఆల్రెడీ వీళ్ళు చేస్తున్నారు, పోనీ సిబిఐ ఎంక్వైరీ అని అడగచ్చు కదా. సో ఎంక్వైరీ అడగడానికి కానీ దేనికి కానీ ఆయనకి ధైర్యం లేదు, భయపడుతున్నాడు, ఖచ్చితంగా అరెస్ట్ కాబడతాడని, అంటే ఇక ఆయనే దోషి అని చెప్పేసి ఆవిడే చెప్పారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అక్కడ మద్యం స్కామ్ జరిగిందా లేదా అని Sharmila గారు చెప్పారనో లేకపోతే ఇంకొకరు చెప్పారనో అని కాదు, సామాన్యులకి సైతం అర్థమవుతుంది. ఎందుకు అప్పుడు దాకా వచ్చే బ్రాండ్లు లేకుండా ఆల్ ఆఫ్ సడన్గా ఎందుకు వస్తున్నాయి డూప్లికేటు? అయ్యే పిచ్చి మందులన్నీ వచ్చేసేయి. మరలా దానికి ఇప్పుడు వచ్చిన పిచ్చి మందులు చూపిస్తున్నారు. ఇప్పుడు పిచ్చి మందులు ఉంటాయి, ఏ ప్రభుత్వమైనా ఉంటాయి, కానీ అట్ the same time ఆ బ్రాండెడ్స్ కూడా ఉంటాయి, అవి లేకుండా చేసేసారు. సో ఇక్కడ ఈ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, సో వాటికి సంబంధించి సమాధానం చెప్పాల. ఈయన ఎంత తెలివిగా తప్పించుకున్నారంటే ఎక్కడెక్కడైతే పాయింట్స్ మనం చెప్తే దొరికిపోతాము అనేది వాటిని మాత్రం ప్రక్కకు జరిపి ఇక వీళ్ళకి ఏది ఫేవర్గా ఉంటుందో వాటి వరకు మాత్రమే చెప్పుకున్నారు. సో ఆ పాయింట్ రేజ్ చేయలేదంటేనే అక్కడ అర్థం చేసుకోవచ్చుగా. ఒకవేళ నిజంగా డిజిటల్ పేమెంట్ ట్రాన్సాక్షన్ గురించి మాట్లాడారు అనుకోండి, అప్పుడు తేటతెల్లమైపోతుందిగా. ఇదిగో మేము లిక్విడ్ క్యాష్ తీసుకున్నా కానీ పారదర్శకంగానే ఉంది. సో ఇప్పుడు ఆల్రెడీ ప్రొడక్షన్ సంబంధించింది ఏదైతే బెవరేజెస్ కార్పొరేషన్ నుంచి వచ్చిందో ఆ ప్రొడక్షన్లో ఎంత వచ్చింది అనేది తెలుస్తుంది కదా, ఎంత మద్యం తయారైంది అనేది. సో అక్కడ నుంచి ఇంకా ఆటోమేటిక్గా డిస్టిలరీస్కి దగ్గర నుంచే కదా ఇక్కడ స్టాక్ పాయింట్స్కి వెళ్ళేది, అక్కడ నుంచి ఆ షాప్స్కి వెళ్ళేది. సో ఇదంతా కూడా ఆల్రెడీ ఆటోమేటిక్ సాఫ్ట్వేర్ ఉన్నప్పుడు ఆ ఆటోమేటిక్ సాఫ్ట్వేర్ ఏంటి, ఉదాహరణకి ఒక షాప్ ఉందనుకోండి, ఆ షాపులో ఎంత సేల్ అయ్యే ప్రతిదీ కూడా స్కాన్ చేస్తారు. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారు, ప్రతి దానికి కూడా క్యూఆర్ కోడ్ ఉంది అంటున్నారు. రైట్, క్యూఆర్ కోడ్ ఉంది. ఆ క్యూఆర్ కోడ్ ఉండబట్టే కదా అది ఆటోమేటిక్ జనరేటెడ్ సిస్టమ్ రిపోర్ట్ ఏమవుతుంది, మీరు ప్రతిదీ సేల్ చేసిన ప్రతిదీ కూడా స్కాన్ చేస్తారు. ఆటోమేటిక్గా అది ఏమవుతుంది, అక్కడ సిస్టంలో జనరేట్ అవుతుంది, ఎంత స్టాక్ ఉంది, ఎంత సేల్ అయ్యింది అనేది. So most percentage of high sales ఏదైతే ఉందో దానికి ఎంత స్టాక్ కావాలో ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది రిపోర్ట్ అది. సో దాన్ని తీసేసి మాన్యువల్ పొజిషన్లో మెయిల్ ఐడీల ద్వారా స్టాక్ ఎంత కావాలి, ఎంత కావాలి, పలాంది కావాలి అని చెప్పేసి ఒక వ్యక్తిని దానికి పురమాయించి వాట్సాప్లో దాన్ని షేర్లు చేపించి లేకపోతే వాట్సాప్ ద్వారా పంపించేశారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఇది ఎంత ప్లానింగ్ ప్రకారం చేశారో. సో ఇప్పుడు ఈ ప్లానింగ్ ప్రకారం చేశారంటే దీన్ని ఏమంటారు? ఆర్గనైజ్డ్ క్రైమ్ అనరంటారా? మరి దీనికి ఇంత పకడ్బందీగా ఒక్కొక్కళ్ళని తీసుకొచ్చి ఇలా పెట్టినప్పుడు వాళ్ళ వ్యవహార శైలి ఈ విధంగా ఉంది అని అంటే దీన్ని బట్టి ఏంటి? పైగా వాసుదేవరెడ్డి ఆయన బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎండీగా చేశాడు కదా, ఆయన ప్రలోభాలకు గురి చేశారంటే ప్రలోభాలకు గురి అయ్యేవాడిని అసలు మీరేగా తీసుకొచ్చింది, ఐఆర్ఎస్ నుంచి తీసుకొచ్చి ఆయనకు ఆ పొజిషన్ ఇచ్చింది ఎవరు? Jagan Mohan Reddy గారు. ఎందుకు ఇచ్చారు? మరలా ఆయన ప్రలోభాలకు గురి చేశారనో లేకపోతే భయపెట్టి బెదిరింపులకు గురి చేసి ఆ విధంగా చేశారని చెప్పేసి అంటే దాన్ని ఎంతవరకు నమ్ముతారంటారు ప్రజలు? దాని తర్వాత ఇదే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తిని తీసుకొచ్చి IT సలహాదారులుగా పెట్టుకుంది ఎవరు? Jagan Mohan Reddy గారు. 5 సంవత్సరాలు IT సలహాదారులుగా పెట్టుకున్న వ్యక్తిని ఆయన తీసుకొచ్చి అక్కడ తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని చిన్నితో ఆయనకి వ్యాపార లావాదేవీలు ఉన్నాయంటే అప్పుడు కేశినేని చిన్ని మీరు IT సలహాదారులుగా పెట్టుకున్నప్పుడు కూడా ఆయన ఉన్నాడు, అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఎంపీ తమ్ముడుగా ఉన్నాడు ఆయన. మరి అప్పుడు తెలియదు వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళని. మరి కేసిరెడ్డి ఈ విధంగా ఉన్నాడు, ఆ విధంగా ఉన్నాడు అని చెప్పేసి కేసిరెడ్డి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అసలు మాట్లాడేటప్పుడు అది ఏ విధంగా ఉంది, ఎటు నుంచి ఎటు తిరిగి వస్తుంది అనే ఆలోచన అన్నా ఉండాలి కదా. సో కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి గురించి ఆ రకంగా మాట్లాడుతున్నాను. ధనుంజయ రెడ్డి గురించి Jagan Mohan Reddy గారు అసలు బ్రహ్మాండంగా చెబుతున్నారు. ఇదే ధనుంజయ రెడ్డి గురించి చాలామంది వైసీపీలోని మంత్రులు కావచ్చు, అంటే మంత్రులుగా ఉన్న సమయంలో కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు ఇప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏంటి? అదిగో ధనంజయ రెడ్డి గారు వెళ్ళి మమ్మల్ని అక్కడ గంటల గంటలు కూర్చోబెట్టారని చెప్పేసి. అప్పట్లోనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా ఇదే బాధితుడు అనుకుంటా, ఆయన కూడా వెళ్ళి కూర్చొని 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 గంటల గంటల తరబడి కూర్చొని చివరికి ఇంకా సమయం వీలేదని చెప్పేసి అని అట్లా ఈ విధంగా ఎంతోమందిని ఇబ్బంది పెట్టాడు. మొత్తం అన్నీ తానే చివరికి. సో ఈయన కన్ఫర్డ్ ఐఏఎస్, ఈయన అక్కడ మరి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఐఏఎస్లు అంటే మామూలుగా ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ లాంటి వాళ్ళని సీఎంఓలు ఐఏఎస్లు కూడా శాసించే పరిస్థితుల్లో ఉన్నారు. సో ఆ విధంగా ఇక్కడ సీఎంఓలో కావచ్చు, ఇక్కడ తాడేపల్లిలో కావచ్చు, ప్రతి దాంట్లో ఎక్కడ చూసినా కానీ వీళ్ళదే హవానట. సో అటువంటి ఆయన పైగా అసలు ఇక్కడ విచిత్రం ఏంటి అంటే వాళ్ళు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్లో కూడా అసలు లిక్కర్ దానికి సంబంధించిన దాంట్లో వీళ్ళదే ప్రమేయం ఏంటి? కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఒక IT సలహాదారుడుగా ఉంటే ఆయనకి ఇక్కడ దానికి సంబంధించిన మీటింగ్లో ఆయన ఉండడం ఏంటి, ధనుంజయ రెడ్డి ఉండడం ఏంటి, ఓఎస్డి Krishna Mohan Reddy ఉండడం ఏంటి, బాలాజీ గుప్తా ఉండడం ఏంటి, అసలు వాళ్ళకేం సంబంధం?
అది ఏ సంబంధం లేకుండానే వాళ్ళని ఇప్పుడు వాళ్ళపైన అరెస్టులు చేశారు, కేసులు పెట్టారని చెప్పి Jagan Mohan Reddy గారు అన్నారు. సో ఇదంతా కూడా ఈ నెట్వర్క్ జరిగిన దాన్ని బట్టి ఇప్పుడు Sharmila గారు ఆలోచించి ఈ విధంగా చెప్తున్నట్టున్నారు. బహుశా ఆయన భయపడుతున్నాడు, ఆయనే దోషి, స్కామ్ జరిగిన మాట వాస్తవం అని చెప్పేసి అంటున్నారు అంటే ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ అవుతుంది. Jagan Mohan Reddy గారు మాట్లాడే దాంట్లో కూడా ఆయన కాన్ఫిడెన్స్ ఏం కనపడుతుందా అక్కడ? ఎలాగో ఖచ్చితంగా అరెస్ట్ కాబోతాం, అరెస్ట్ చేస్తారంటే నేను ఎందుకు అరెస్ట్ అవుతాను, నా ప్రమేయం ఎందుకు ఉంటుందని చెప్పాల్సింది కూడా ఆయన ఏమన్నాడు, నేను ఎక్కడ ఉంటాను, నేను ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళక నేను విజయవాడలోనే ఉంటున్నానని చెప్పేసి అన్నారు. సో అలా ఉంటుంది పరిస్థితి. అంటే ఇప్పుడు సాదాసీధారణంగా ఈ మాజీ మంత్రులు అంటే ఎటో అబ్స్కాండ్ అయ్యారు, తప్పించుకున్నారు, ఏడో కనపడలేదు అంటారు. కానీ ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆయన ఎక్కడికి వెళ్తారు? అరెస్ట్ కావాలి అంటే దానికి ప్రొసీజర్ ప్రకారంగా సెక్షన్ 17A applicable అవుద్ది కాబట్టి గవర్నర్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుంటారు. అలాగే ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి వీళ్ళు కేంద్ర హోంశాఖకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తారు. ఇవన్నీ జరిగిన తర్వాతే ఒకవేళ అరెస్ట్ చేసే లెక్క అయితే ఆ విధంగా జరుగుద్ది. సో ఆ విధమైన పరిస్థితి ఖచ్చితంగా అరెస్ట్ కావడం మాత్రం పక్కా అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. దాంతోపాటుగా అక్కడ పక్కాగా ఎవిడెన్స్లు కూడా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. మరి ఈ తరుణంలో ఇక ఖచ్చితంగా మరి Jagan Mohan Reddy గారు అరెస్ట్ అవ్వడం అనేది ఖాయమే దాదాపుగా అన్నట్టుగా అంటున్నారు. కాకపోతే అది 2 రోజులు పట్టిద్దో వారం రోజులు పట్టిద్దో, కానీ కొంచెం రోజులు లేట్ అయినా కానీ అరెస్ట్ అవ్వడం మాత్రం పక్కా అంటున్నారు. అంటే ఈ మద్యం స్కామ్కి సంబంధించిన వ్యవహారం అంటే ఆషమాషి వ్యవహారం కాదు కదా, ఈడీ కూడా ఎంటర్ అయింది కదా. సో ఖచ్చితంగా మనీ లాండరింగ్ ఏంటి, ఎక్కడ దాకా వెళ్ళింది ఏంటి అనే విషయం కూడా ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఈ నేపథ్యంలోనే మరి Jagan Mohan Reddy గారే దోషి అని కోర్టులు నిర్ణయించాలి. ఇప్పుడు Sharmila గారు చెప్పడం కాదు కానీ సరే, Sharmila గారు ఇప్పుడు రాజకీయపరమైన ఆరోపణలు ఉంటే వాళ్ళకి వ్యక్తిగతంగా కుటుంబాల మధ్య ఉన్న గ్యాపులు కూడా ఉన్నాయి కాబట్టి ఆ రకంగా మాట్లాడుతూ ఉంటారు. సో దాని వలన వైసీపీలో కొంతమందికి Sharmila గారు కూడా యాంటీ అయిపోయారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మరి చూద్దాం ఇక ఈ కామెంట్ ఎంతవరకు పబ్లిక్ రీచ్ అవుద్దా, మరి Jagan Mohan Reddy గారు అరెస్ట్ కాబోతున్నారు, నిజంగా దోషిగా ఉండబోతున్నారా ఏంటి అనేది కోర్టులో డిసైడ్ చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Liquor Scam లో జగనే దోషి అని కుండ బద్దలు కొట్టిన YS Sharmila, దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.